త్వరలో జరగనున్న ఎన్నికల్లో రాక్షస పాలనను గద్దె దించి అందరం కలిసి ప్రజాప్రభుత్వాన్ని తీసుకురావాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డి అన్నారు. పొదలకూరు పట్టణంలోని సాయిబాబా గుడి వీధిలో సోమిరెడ్డి శృతిరెడ్డి టీడీపీ తరఫున ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా మహిళా సాధికారత లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తక్కువ వడ్డీకే మహిళలకు రుణాలు అందించారని, కానీ వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సొంత అమ్మ చెల్లెళ్లనే రోడ్డుపైకి తీసుకువచ్చారని, అలాంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో మహిళలను ఏ విధంగా కాపాడుతారో అని ఆమె తెలిపారు.
చేరిన వాళ్ళందరూ కూడా మీ పేర్లే అట్టే ఉంటాయి.
సొసైటీలో తలెత్తుకునేలాగా చేసిన గొప్ప వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రుణాలు తక్కువ వడ్డీతో రుణాలు ఇప్పించి వాళ్ళని ఆదుకున్న గొప్ప మనిషి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సొంత అమ్మ తోటపుట్టోళ్ళనే రోడ్ మీద పడేశారు. ఈ రోజు వాళ్ళ న్యాయం కోసం పోరాడుతున్నారు. మీ అందరికీ తెలుసు షర్మిలమ్మ గురించి, అందరి గురించి. నేను ఈ రోజు ఒకటే ఒకటి అడుగుతున్నా, మహిళలందరికీ చెప్తున్నాను, ఇక్కడ ఇక్కడ మద్యం నిషేధం చేస్తానని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన హామీ ఇచ్చారు. కానీ మద్యం నిషేధం చేయలేదు. క్వాలిటీ తగ్గించి ధరలు పెంచేసి అనారోగ్యాలకి పాల్పడుతున్నారు. అదే ఇంకొక మారు సుధాకర్ రెడ్డి, ఆయన ఇంట్లోనే డంపు దొరికింది. అది ఐదు వేల బాటిళ్లు పైన, అదంతా చీప్ లిక్కరు. ఎవరు తాగకండి, జాగ్రత్త పడండి, ఒకసారి చూసుకోండి తాగే ముందు. నేను అందరి మీ అందరి కోసం పోరాడుతున్నప్పుడు మీరు కూడా నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ మీ హక్కుల కోసం మీరు పోరాడండి. మీ హక్కు ఇప్పుడు ఏదంటే మీ ఓటు. మీ ఓటు చాలా చాలా విలువైంది. అందుకే ప్రతి ఒక్కరు వచ్చి ఓటు కోసం అడుగుతున్నారు. ఇదే మీ సమయము, మీ బలం మీరు చూపించుకునే సమయం ఇదే. మహిళలందరికీ చెప్తున్నాను, ధైర్యంగా మిమ్మల్ని హింసించకుండా మీకు పనులు చేసిన వాళ్ళకు. మామయ్య గారు పొదలకూరులో ఏం చేశారు, ఆయన సొంత డబ్బు పెట్టుకొని, అది కష్టాల్లో ఉన్నప్పుడు, అమ్మ అందరికీ డబ్బులు ఉన్నప్పుడు చేసేది వేరు, కష్టాల్లో ఉన్నప్పుడు ఒక మనిషి చేసేది వేరు, అర్థం చేసుకోండి. ఐదు వేలు కోట్లు సంపాదించారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఈ రోజు ఏం చేశారు, మైనింగ్లు, అక్రమంగా మైనింగ్లు, కొండలు కొండలు, రవిగిరి పట్నం కొండ మింగేసిన అనకొండ ఆయన, ఆ అన్నన్ని దేవుడు కొండలు కూడా వదిలిపెట్టలేదు. అక్కడ వరదాపురంలో మైను అంత మింగేసి ఆ ప్రజలు ఇంత మోసం, ప్రభుత్వ సొమ్ము తినేశాడు. ఆ పర్మిట్ లేకుండా మైనింగ్ చేసిన పెద్ద మనిషి ఆయన. ఇది ఏం న్యాయం అంటున్నా. మహిళలు మనందరు రాండి రాండి నా ఎంట ఫైట్ చేద్దాము. ఎందుకంటే మన పిల్లలకి న్యాయం జరగాలి. ఈరోజు వాళ్ళు చే చేయలేకపోతే చెప్పేసేయాలి, కానీ ఇట్లా హామీలు ఇచ్చి మోసం చేయకూడదు. దాన్ని నమ్మక ద్రోహం అంటారు. తప్పకుండా ఈసారి మీరందరూ సరైన డిసిషన్ తీసుకొని సరైన వాళ్ళకు ఓటేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా మామయ్య గారికి ఓటేసి ఆయన్ని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.